ఏమండి వెళ్ళిపోతున్నారేమిటి? వడ్డించేశాను.
రాత్రి నువ్వు చేసిన విందులు చాలు.
ఎందుకండి అంత కోపం?
కోపం కాదు ఇది, సంబరం, ఆనందం, సంతోషం. నేను చాలా బ్యాడ్ యాక్టర్ని కదా, నా మొహంలో సంతోషం బాధ అన్ని ఒక్కలా కనిపిస్తాయి.
రాత్రి మీ మాట కాదన్నానేగా ఈ కోపం?
కోపం.
ఏమిటో నిన్న పొత్తి కడుపులో బాగా నొప్పిగా ఉండి.
ఓ రోజు నీ కొంట్లో బాగుండదు, ఇంకో రోజు ఆ రాసుకలు జలుబు చేస్తుంది. ఆ మర్నాడు పిల్లాడికి జలుబు తగ్గాలని నువ్వు మొక్కును ఉపవాసం చేస్తావు. ఆ మర్నాడు ఉపవాసం వల్ల నీకు నీరసం. ఆ మర్నాడు ఆ వెదకు దగ్గు వస్తుంది. ఆ మర్నాడు వాడికి దగ్గు తగ్గాలని రాత్రంతా జాగారం చేసి భజన చేస్తావు. రాత్రంతా నిద్ర లేకపోవడంతో ఆ మర్నాడు రాత్రి నీకు ఆరింటికే నిద్ర వస్తుంది. ఇలా వారానికి ఏడు రోజులు మహా సంబరంగా గడిచిపోతాయి. చిచి, నువ్వు ఇలా మారిపోతావని తెలిస్తే ఆ రాస్కల్ ఇప్పుడిప్పుడే పుట్టడానికి ఛాన్స్ ఇచ్చేవాడినే కాదు. పెళ్లి కాకముందు ఎలా ఉండేదాన్ని, ఇప్పుడు ఎలా తయారయ్యావు?
అప్పుడు పెళ్లి కాని పిల్లని, తర్వాత భార్యని, కోడల్ని, ఇప్పుడు తల్లిని. బాధ్యత పెరగదు. ఆ రోజులు వేరు.
అదే అప్పుడు వేరైంది, ఇప్పుడు మొక్కైంది. ఈ మొక్కే వంగట్లేదు, రేపు మానైతే మరీ మండుకెత్తుంది.
అలా మాట్లాడకండి. నేను మీకేం లోపం చేశానో చెప్పండి. ఏదో రాత్రి కాస్త.
రాత్రి సంగతి కాదు, వాడు పుట్టిన దగ్గర నుంచి చూస్తున్నాను. రోజు రోజుకి నేను నీకు దూరం అయిపోతున్నాను. ఇదివరకు నా మీద ఫుల్గా ఉండే ప్రేమ ఇప్పుడు వన్ బై టూ అయిపోయింది. నీకు నేను తప్ప ఇంకెవరు, ఆఖరికి నా కొడుకైనా సరే దగ్గర కావడానికి నేను ఒప్పుకోను.
ఎవరైనా కన్ను కొడుకుని పరాయి వాళ్ళ చూసుకుంటారండి? ఎందుకిలా మారిపోయారు మీరు?
మారింది నేను కాదు, నువ్వు. మా నాన్న నీ కడుపున పుట్టి నన్ను ఇలా సాధిస్తున్నాడు, లేకపోతే ప్రహ్లాద టైపులో ఈ రాస్కెల్ పుట్టాడు. కానీ నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. సీరియస్గా చెప్తున్నాను రోజా, నాకు నా రోజా కావాలి. శ్రీమతి సరోజ గారు, సరోజమ్మ గారు నాకు అక్కర్లేదు. నువ్వు నా భార్యగా ఉండదలుచుకుంటే వెనకట్లా నా ఇంట్లో ఉండు. ఓ బిడ్డకు తల్లిగా ఉండదలుచుకుంటే నీ బిడ్డను తీసుకుని మీ ఇంటికి వెళ్ళిపో. That's all.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.